మనం ఏదైనా మాట్లాడేటప్పుడు గురువు గారు, మీరు ఉపనిషత్తుల గురించి వివరిస్తూ ఉంటే నిజంగా ప్రతిదానికి సమాధానం upanishattulu మనకి వివరిస్తాయి ఖచ్చితంగా.
ఇస్తాయి అనేసి.
అలాగే ఇప్పుడు మాట్లాడుతూ ఉంటే నాకేమనిపించిందంటే, మనం ప్రపంచాన్ని కూడా ఇదంతా మాయా ప్రపంచం అని అంటాం, మాయతో ప్రపంచాన్నే పోల్చేస్తాం. మరి అసలు ఈ upanishattu మాయ గురించి ఏం చెప్తుంది? అసలు దేన్ని మాయ అంటుంది చెప్పండి.
నిజానికి మనకు మాయా మానుష విగ్రహుడు,
అవును,
ఏదో కృష్ణుడి గురించి చెప్పేటప్పుడు, తర్వాత ఇది మాయా ప్రపంచం, లేకపోతే మాయలో పడ్డాడు, లేకపోతే నన్ను మాయ చేస్తున్నాడు.
రైట్. అసలు మనుషులు కూడా నువ్వు మాయ చేస్తున్నావు అనేస్తారు, మాయలు కూడా మాయ చేస్తున్నాడు అంటే.
ఎందుకు పాటల్లో కూడా మనిషి మాయమైపోయాడని, మనిషి మాయమైపోయాడని. మాయ అంటే లేనిది కాదు.
ఓ
చాలా అర్థం తెలియాలి ఈ ప్రేక్షకులు.
అవును.
మీరు అడిగిన ప్రశ్నకు నా సమాధానం ప్రేక్షకులకు అందాలే. ఇది మాయ అంటే లేనిది కాదు. మాయ ప్రకృతికే మాయ అని పేరు. త్రిగుణాత్మకమైన ప్రకృతికే మాయ అని పేరు. సత్వము రజస్సత్వరజస్తమసాం సామ్యావస్థ ప్రకృతి. ఎందుకంటే upanishattu చెప్తుంది, మాయాంతు ప్రకృతిం విద్యాత్ మాయనంతు మహేశ్వర. ఎంత చెప్తుంది చూడండి. ప్రకృతికి మాయా అని పేరయ్యా అని చెప్తుంది. ఇంకేంటిది? ఇంకా మనకి ఇంకేం కావాలి? లేనిది ప్రకృతి ఉందా లేదా?
ఉంది,
పరమాణువులతో కూడుకున్న ప్రకృతి ఉందా లేదా?
ఉంది.
ప్రకృతి లేకపోతే ప్రపంచం లేదు కదా.
అంతే.
మట్టి లేకపోతే కుండ లేదు కదా. పిండి లేకపోతే రొట్టె లేదు కదా. ఏమండి? కాబట్టి ఈ ప్రపంచానికి ఉపాదాన కారణం ప్రకృతి అన్నమాట. కాబట్టి ప్రకృతికి మాయా అని పేరు. మాయా ప్రపంచం అంటే మాయ నుంచి వచ్చిన ప్రపంచం. మాయలో పడ్డాడు అంటే భౌతికమైన ప్రపంచంలో పడ్డాడని లెక్క అన్నమాట. ప్రపంచం భౌతికమైన వాసనలో పడ్డాడు వీడన్నమాట. అంటే రాగద్వేషాలతో కూడుకున్నా అన్నమాట. ఎందుకంటే ఇక్కడ ప్రకృతిలో మూడు గుణాలు ఉన్నాయని చెప్పినాం మనం. సత్వగుణం ఏమో ఏం చేస్తుంది? అతనికి జ్ఞానాన్ని కలిగిస్తుంది. రజోగుణం రాగాన్ని కలిగిస్తుంది. తమో గుణం మోహాన్ని కలిగిస్తుంది.
ఓకే.
అసలు ప్రకృతిలోనే ఉన్నాయి కాబట్టి శరీరధారి అయినటువంటి వాడు ఈ మూడు గుణాలకు లోనైపోతున్నాడు వాడు. అందుకే ఇప్పుడు ఏదో ఎలుక పిల్ల కుడితిలో పడ్డది అని అంటారు కదా. ఇక్కడ కుడితి ఉందా? కుడితి అనేది ఉందా లేదా?
ఉంటుంది.
కుడితి లేకపోతే ఎలుక పిల్ల కుడితిలో పడ్డదని ఎవడైనా అంటాడా? ప్రపంచంలో ఎవడో అనడు. అట్లాగే మనిషి మాయలో పడ్డాడు అంటే మాయ లేనిది కాదు, మాయ ఉంటేనే అందులో పడ్డాడని లెక్క అన్నమాట. నీ బావిలో పడ్డాడు, బావి ఉంటేనే కదా పడేది.
తప్పు మాటలు కావి వినేదానికి.
రైట్.
మాయ అంటే లేనిది కాదు. నాసతో విద్యతే భావ నా భావో విద్యతే సతః. భగవద్గీత చెప్తుంది, లేని దాని నుంచి ఉన్నది రాదు, ఉన్నది లేకుండా పోదు అని. మాయలో నుంచి వచ్చింది, మాయలో నుంచి వచ్చింది, శూన్యంలో నుంచి వచ్చింది అని చెప్తారు. వాదానికి అది అంటే బాగా ఇంటలెక్చువాలిటీ, బాగా బుద్ధి పరిణతి చెంది వాళ్ళు ఏం చేస్తారంటే లేని దాని నుంచి వచ్చింది ప్రపంచం అంటారు. లేని దాని నుంచి ఎట్లా వస్తుంది ఏమండి? గారడివాడా భగవంతుడు కాదు కదా. ఆయన లేని దాని నుంచి ప్రపంచాన్ని సృష్టించలేదు, మాయారూపమైనటువంటి ప్రకృతి నుంచి సృష్టించాడు.
రైట్.
కాబట్టి మాయ అంటే ప్రకృతి ఉన్నదే ఉన్నదే. కాబట్టి ఉన్నదాని నుంచే ఈ ప్రపంచం వచ్చింది. అయితే ఈ ప్రపంచం ఏమవుతుంది? మళ్ళీ దీంట్లో ప్రకృతిలో కలిసిపోతుంది. అంటే పరమాణు రూపాన్ని పొందుతుంది అది. సూక్ష్మం నుంచి స్థూల రూపాన్ని, సూక్ష్మ రూపంలో ఉన్న పరమాణువులు స్థూల రూపాన్ని ధరిస్తే ప్రపంచం.
రైట్.
ఈ స్థూల ప్రపంచం సూక్ష్మ రూపాన్ని ధరిస్తే అది ప్రకృతి.
ఓకే.
ప్రళయకాలంలో ప్రకృతే ఉంటుంది, ప్రపంచం ఉండదు. ఏమండి? కాబట్టి సృష్టి, స్థితి, లయలు ఈ మూడు చేసేవాడు భగవంతుడు. కాబట్టి సృష్టి చేయడానికి ఏమిటి? ప్రకృతి ఆయన కావాలే. ఏమండి? తర్వాత ఏమవుతుంది? ఈ విత్తనం చెట్టు అయినట్టు, చెట్టు కాయలు పళ్ళు ఇచ్చినట్టుగా మనకు ఈ ప్రపంచ పోషణకర్త భగవంతుడే. తర్వాత లయం చేస్తాడు. లయం చేస్తాడంటే ఏం చేస్తాడు? ఈ స్థూల రూపంలో ఉన్న ప్రపంచాన్ని సూక్ష్మ రూపంలోనికి తీసుకొస్తాడు. అంతే. కాబట్టి ఇక్కడ మాయ అంటే లేనిది కాదు. చాలా చక్కగా చెప్పాడు. అందుకే మాయాంతు ప్రకృతి విద్యాత్, ఎంత బాగా చెప్పాడు చూడండి. మాయ అంటే ప్రకృతి అని చెప్తున్నాడు ఇక్కడ చాలా చక్కగా. లేనిది లేనిదని మనం ఎందుకు అనాలి? ఉపనిషత్తు క్లియర్ చేస్తుంది కదా మనకు. కాబట్టి అందుకే ఈ ఉపనిషత్తును రచించినటువంటి వానికి దండం పెట్టాలి, ఈ ప్రసంగం వింటున్నటువంటి వాళ్ళకు కూడా దండం పెట్టాలి.
చాలా అంటే చాలా చక్కటి వివరణ అండి మీరు. అంటే ఏదైనా ఎవరికైనా డౌట్ ఉంటుంది అనుకోండి, నేను ఇంతకు ముందు కూడా చెప్పాను ఇదే మాట. ఇక ఈ వీడియోస్ చూసిన తర్వాత అసలు భగవంతునికి సంబంధించిన ప్రశ్నలు <laughs> మాయలో పడరు.
ఎవరు మాయలో పడరంటారు.
అసలు ప్రశ్న వేయటానికి ముందు ఆలోచిస్తారు. ఆలోచించకుండా ప్రశ్నలు వేసే వాళ్ళు ఎక్కువ మంది అయిపోయారు కదా ఈ మధ్య కాలంలో.
అవును.
అలా ఆలోచించి అడిగే పని చేస్తారు అనుకుంటాను. ధన్యవాదాలండి, చాలా చక్కగా చెప్పారు.